Hello hi friends, welcome to Sun Rain Farming. ఈరోజు మనం మిరపలో తెల్లదోమల నివారణ, తెల్లదోమలు కనుక మన పంటలో ఉన్నట్లయితే ఏ విధంగా మన పంటని నష్టపరుస్తాయి, వీటిని నివారణ చేసుకోకపోతే మనకు ఏమవుతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా రసం పీల్చే పురుగులు, రసం పీల్చే పురుగుల్లో ముఖ్యంగా తెల్లదోమలు వాటి గుడ్లు, తెల్లదోమలు వాటి గుడ్లు నివారణ చేసుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా మిరపలో ఈ వైరస్ తెగులు, గుబ్బ బొల్లి అని పలు పేర్లతో పిలువబడే వైరస్ తెగులు, ఈ వైరస్ తెగుల్ని నివారణ మనం కంప్లీట్గా చేసుకోలేం, కానీ తాత్కాలికంగా అయితే మనం నివారణ చేసుకోగలుగుతాం. ముఖ్యంగా వైరస్ తెగులు వ్యాప్తి చెందడానికి ముఖ్య కారణం తెల్లదోమలు. ఈ విషయం అందరికీ తెలుసు. ఈ తెల్లదోమల్ని నివారణ చేసుకోవాలి. ముఖ్యంగా రసం పీల్చే పురుగుల్ని సమర్థవంతంగా నివారణ చేసుకోవాలి. చేసుకునేట్లయితే పంటలో వైరస్ తెగులు, ముడత, పండాకు సాధారణమైనవి రావటం జరుగుతుంది. అందుకోసం ఈరోజు చెప్పబోయే మందు BASF sefina. ఇది insecticide. BASF sefina. ఇది ఈ మందు, ఈ BASF sefina మందు తెల్లదోమలపై వాటి గుడ్లపై చాలా ప్రభావవంతంగా పనిచేయడం జరుగుతుంది. ఈ BASF sefina అనే మందు పంట పైన స్ప్రే చేసుకున్నట్లయితే తెల్లదోమలు, రసం పీల్చే పురుగులు అంటే తెల్లదోమలు, పచ్చదోమలు, అదేవిధంగా వాటి గుడ్లు, ఈ దోమల యొక్క గుడ్లు సమర్థవంతంగా నివారణ చేయబడుతుంది. ఈ sefina అనే మందు స్ప్రే చేసిన తర్వాత ఈ తెల్లదోమలు వాటి గుడ్లు చాలా సమర్థవంతంగా నివారణ అవుతుంది. ఈ వైరస్ తెగులు ముఖ్యంగా రావడానికి ముఖ్య కారణం తెల్లదోమలు. తెల్లదోమలను సమర్థవంతంగా నివారణ చేసుకోవాలి. అందుకోసం ఈ BASF sefina అనే మందు, ఇది insecticide, దాంతోపాటు గ్రోతింగ్ కూడా వస్తుంది. ఎప్పుడు స్ప్రే చేసుకోవాలి? నీటి తడిని ఇచ్చిన తర్వాత పదును ఉన్న సమయంలో ఈ BASF sefina అనే మందు స్ప్రే చేసుకున్నట్లయితే మనకు గ్రోతింగ్ కూడా రావటం జరుగుతుంది.
దీని కాస్ట్ వచ్చేసి చూపిస్తాను వీడియోలో చూడండి. పేరు sefina insecticide. ఇది BSF company వాళ్ళది, BASF company వాళ్ళది Safina. Thank you for watching. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీరు తోటి రైతులందరికీ తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.